బ్రిటిష్ వాళ్ళు మన సంపదను కొల్లగొట్టిన రోజులు చాలా చూసాం. కానీ మనం వాళ్ళ ఖజానాను ఎదురొడ్డి దోచుకున్న అద్భుత సంఘటన గురించి విన్నారా? అదే కకోరి రైల్వే దోపిడీ. అది పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన ఉత్తరప్రదేశ్లోని కకోరి వద్ద విప్లవకారులు లక్నోకు వెళ్లే బ్రిటిష్ ట్రెజరీ రైలును దోచుకున్నారు. హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ వీరులు రామ్ ప్రసాద్ బిస్మల్, అష్ఫకుల్లా ఖాన్, చంద్రశేఖర్ ఆజాద్, రాజేంద్ర లహిరీలు షాజహాన్పూర్ లక్నో రైలును అడ్డగించి నాలుగు వేల ఆరు వందల రూపాయల బ్రిటిష్ నిధిని స్వాధీనం చేసుకున్నారు. స్వాతంత్ర సమరంలో ఆయుధాల కొనుగోలుకు ఈ నిధులు వినియోగించడమే వారి యొక్క లక్ష్యం. బ్రిటిష్ పాలకులు దీనిని కకోరి కుట్రగా ముద్ర వేసి నలుగురు విప్లవకారులకు ఉరిశిక్ష విధించారు. ఈ ఘటన స్వాతంత్ర పోరాటంలో ధైర్యానికి దీప స్తంభంలా నిలిచింది. మీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో కామెంట్లో తెలియజేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.